కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకు అంటారు. ఇప్పుడు అదే జరుగుతుందా జనసేనలో? ఎందుకంటే జనసేనలో Pawan కళ్యాణ్ గారు ఏం చేయాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ డెసిషన్ తీసుకోవాలో, ఎవరితో కలిసి వెళ్ళాలో, ఎవరితో కలవకుండా ఉండాలి, ఇవన్నీ కూడా ఆ పార్టీలో కొంతమంది పెద్దలు లేదంటే కాపు సామాజిక వర్గం తరపున రిప్రజెంటేటివ్గా కొంతమంది చెప్పేస్తున్నారు. హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు అయితే లేఖలు కూడా రాసిస్తున్నారు. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. అసలు పార్టీ అధినేత ఆయన లేదంటే హరిరామ జోగయ్య అన్నట్టు. ఇప్పుడు ఆయన మరొక అడుగు ముందుకు వేశారంట. ఎవరెవరిని ఎక్కడెక్కడ కేటాయించాలనే అభ్యర్థుల లిస్టు కూడా ఆయన విడుదల చేసేస్తున్నారంట తాజాగా. అంటే ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి లేని దురద ఈయనకు వచ్చేస్తుందా అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ఆయన పెద్ద తరహాగా భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళాలన్నా, టీడీపీతో కలిసి వెళ్ళాలన్నా Janasena ఎలా ఉండాలి అనేది ఆయన పెద్ద తరహాగా ఒక లెక్క చెప్తున్నారు. అది కొంతమంది తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే Janasena ఎక్కడ బలంగా ఉందో అంటూ ఒక లిస్ట్ ఇస్తూ ఆ సీట్లను పొత్తులో భాగంగా కోరమని చెప్తున్నారంటే ఇప్పటికే 58 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జాబితాను విడుదల చేశారు జోగయ్య గారు. ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. అంటే 7 పార్లమెంటు సీట్లలో Janasena పోటీ చేయాలని చెప్పి కోరుతూ ఆయన ఒక జాబితా రిలీజ్ చేశారు. అభ్యర్థులతో సహా ఆయన మొత్తం జాబితా రిలీజ్ చేయడం, సామాజిక పరంగా Janasena పార్టీకి సీట్లు దక్కాలని చెప్పి ఆయన కోరుతున్నారు. విజయనగరంలో ప్రధానంగా గేదెల శ్రీనివాసు, అనకాపల్లి కొనిదెల నాగబాబు, కొణతాల రామకృష్ణ, బొలిశెట్టి సత్యనారాయణ, కాకినాడ సానా సతీషు, నరసాపురం మలినేని తిరుమలరావు, మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి, తిరుపతి వరప్రసాద్, రాజంపేటలో బాలసుబ్రహ్మణ్యం లేదంటే ఎంవీ రావు అని చెప్పి ఆయన పేర్కొన్నారు. వాళ్ళ లిస్ట్ కూడా ఇచ్చేశారు. 7 స్థానాల్లో ఇక్కడ బలంగా ఉంది, వాళ్ళకి అంగబలం అర్ధబలం కూడా ఉందని. అంటే ఒక రకంగా మొత్తం కీలక నిర్ణయాలన్నీ జోగయ్య గారు తీసేసుకొని ఒక మంచి హెల్ప్ చేస్తున్నారా Pawan కళ్యాణ్ గారికి, లేదు అంటే ఈయన ఇన్వాల్వ్ అయ్యి ఆయనకు కొత్త తలనొప్పి తీసుకొస్తున్నారా చూద్దాం.